Hi, hello. రీసెంట్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, ఆఫీస్ కొలీగ్స్ తోటి అరుణాచలం, కంచి, అహోబిలం అవన్నీ వెళ్ళొచ్చారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు డ్రెస్సెస్, మా అత్తయ్యకి శారీస్, పాపకి పట్టు లంగా తీసుకొని వచ్చారు. మా హస్బెండ్కి శారీస్ పెద్దగా నచ్చవు, సో నాకు డ్రెస్ మెటీరియల్స్ తెచ్చారు. సో అవేంటో చూసేద్దాం. కంచికి వెళ్ళి వరమహాలక్ష్మి నుంచి తెచ్చారు. మెన్కి అసలు షాపింగ్ రాదు కదా, దడుచుకోకండి. మా ఆయన కలెక్షన్ చూడగానే అంత గ్రేట్ అనిపించదు, కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. అలా కొంగ కుట్టించి వేసుకున్నాక చాలా బాగుంటాయి. ఇవి కూడా అలాగే ఉంటాయని హోప్. నాకైతే నచ్చాయి, చూద్దాం కుట్టించుకున్నాక ఎలా ఉంటాయి. అన్ని డ్రెస్ మెటీరియల్సే. నేను ఇప్పుడే అన్ప్యాక్ చేస్తున్నాను. ఇలా మీద నుంచి చూశాను కానీ ఎలా వచ్చాయి ఏంటో చూడలేదు. సో I think ఇది ప్యాంట్, బాటమ్, ఇది దుపట్టా, ఇది టాప్, ఇది సెకండ్ వన్. ఈ కలర్ కాంబినేషన్ చూడ్డానికి చాలా బాగుంది, కొంచెం హల్దీ ఎల్లో, కానీ ప్యాంట్ దుపట్టా ఇంగ్లీష్ కలర్ వచ్చాయి. బాగుంది అనిపించింది, చూపిస్తానండి. సో కాటన్ ప్యాంట్ అండ్ ఇది దుపట్టా. ఇక్కడ ట్యాగ్ చేసి ఉంది, కట్ చేయాలి. థర్డ్ వన్, ఇది చూడ్డానికి ఇలా ఉంది కానీ కుట్టించుకుంటే డెఫినెట్గా బాగుంటుంది. డార్క్ కలర్, ఆ వర్క్ చూసారా, చాలా ప్రీమియం వర్క్ వచ్చింది. దాని దుపట్టా ఇలా ఆర్గంజా, చాలా సాఫ్ట్ ఆర్గంజా. దీనికి దుపట్టానే హైలైట్, కాటన్ బాటమ్. నాకు 3 డ్రెస్ మెటీరియల్స్, మా అత్తయ్యకి 2 శారీస్ తెచ్చారు, ఒకటి కాటన్, ఒకటి కలంకారీలో, అవి తన దగ్గరే ఉన్నాయి. ఇది మా పాపకి పట్టు పావడ కుట్టించాలి. మా ఆయన తేవడం పెద్ద సర్ప్రైజ్ మాకు. ఒక కాల్ చేసి ఉంటే ఇంకా బాగుండేది, కాకపోతే సర్ప్రైజ్ చేశారనమాట. చాలా ప్లేసెస్ నుంచి అలా తెస్తూ ఉంటారు, అంటే వెళ్ళిన ప్లేసెస్ తక్కువే అయినా ప్రతి ప్లేస్ నుంచి డెఫినెట్గా తెస్తారు. చండీగఢ్ వెళ్ళినప్పుడు డ్రెస్ తెచ్చారు, it's been 8 years, సూపర్గా ఉంది. ఇంకా చెన్నైకి వెళ్ళినప్పుడు 2 టాప్స్ తెచ్చారు, it's been 9.5 years, ఇంకా సూపర్గా ఉన్నాయి అవి నా దగ్గర. అండ్ నా బర్త్డేకి ఒక 2 or 3 years back 3 kurtis తెచ్చారు. తెచ్చినప్పుడు ఏంటివి అనుకున్నా, బట్ నేను వేసుకుంటే చాలా మందికి నచ్చాయి. మా ఆఫీస్ వాళ్ళు కూడా చాలా కాంప్లిమెంట్ చేశారు. ఇవి కూడా కుట్టించుకొని స్టైల్ చేసి వీడియోస్ చేస్తాను. బాయ్.